బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పదలుచుకున్నాడు? పాపంగా నార్త్ ఇండియా లాంటి నార్త్ ఇండియాలో యూపీలో కావచ్చు, నార్త్ ఈస్ట్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో 30-40 లక్షలకే ఓట్లు అయిపోతాయని చెప్పిండ్రు. ఆ 30-40 లక్షలు కూడా ప్రజలే వచ్చి స్వచ్ఛందంగా డబ్బులతో కూడిన దండలు వేసి గెలిపిస్తారు, మాకే మిగులుతాయని చెప్తారు. మరి ఈయన హైదరాబాద్లో ఉన్న పేదల భూములను ఆక్రమించుకొని ధరణి లాంటి పాలసీ తెచ్చి లక్షల కోట్ల విలువైన భూముల్ని ఆక్రమించుకొని వాటిని అమ్ముకొని తెలంగాణ ప్రజల సొమ్ముని తీసుకుపోయి నార్త్ ఈస్ట్లో ఖర్చు పెట్టే ప్రయత్నం, తీసుకుపోయి నార్త్ ఇండియాలో ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోమని కోరుతున్నా. ఎటువైపు పోతుందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా. ఇలా వందల కోట్ల రూపాయలు ఉంటే తప్ప, 100 కోట్లు ఉంటే తప్ప అసెంబ్లీలో ఎన్నికల పోటీ చేయని పరిస్థితి వచ్చింది. ఇవాళ మాలాంటి వాళ్ళం ఎన్నడూ ఒకనాడు ఒక లిక్కర్ బాటిల్ ఇయ్యని వాళ్ళం, ఎన్నడూ కూడా ఒక 5 పైసల బిల్ల ఇచ్చి ఎన్నికల పోని వాళ్ళం కూడా లాస్ట్కు మమ్మల్ని పట్టుకొని ప్రజలు 6 సార్లు గెలిచిన తర్వాత ఏడోసారి 20 సంవత్సరాల తర్వాత నాలాంటి వాళ్ళు అన్న మాట ఏంటంటే, బిడ్డ కేసీఆర్ బాగా పైసలు ఖర్చు పెడుతుంది బిడ్డ, కేసీఆర్ దళిత బంధు ఇచ్చి మైసమ్మ గుల్లమే ప్రమాణం చేయించిన బిడ్డ, కేసీఆర్ గొల్ల కుర్మల గొర్రెలు ఇచ్చిండు బిడ్డ, మరి నువ్వు ఆయన పువ్వు ఇచ్చినప్పుడు పత్రాన్ని ఏవో బిడ్డ అన్నాను నన్ను. కేసీఆర్ గారు పువ్విస్తున్నాడు బిడ్డ, నువ్వు పత్రాన్ని ఇయ్యి బిడ్డ, ధర్మాన్ని బతికించుకోవాలంటే, నిన్ను మేము గెలిపించుకోవాలంటే తప్పకుండా నువ్వు పత్రాన్ని ఇవ్వమని చెప్పి అడిగింది ఫస్ట్ టైం. నా 20 ఏళ్ళ తర్వాత మొట్టమొదటిసారిగా ప్రజల డిమాండ్ని, ప్రజల కోరికని, ప్రజల ధర్మాన్ని కాపాడుకునే క్రమాన్ని కాపాడమని చెప్పి నన్ను వేడుకున్న తీరు చూస్తుంటే బాధ అనిపించింది. ఇవాళ అంటే నాకే దృష్టి పడితే ఇక బయట ఎట్లుంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. పైసలు లేకపోతే ఎన్నికలు లేవు. ఇవాళ సిగ్గుపడే అంశం లేదు. ఇలా బాధ్యత చెప్తున్నారు ప్రజలు. ఆ పార్టీ మన మునుగోళ్ళు ఏమన్నారు, ఏ పార్టీ ఎక్కువ ఓట్లు ఇస్తుందో, ఏ పార్టీ ఎక్కువ డబ్బులు ఇస్తుందో ఆ పార్టీకే ఓటేద్దామని చెప్పి మీరు చూడండి. ఒక ఆయన 4,000 ఇచ్చిండు, ఒక ఆయన 3,000 ఇచ్చిండు అని చెప్పిండ్రు. ఇవేం సీక్రెట్ అంశాలు కాదు, ఇది బాధ్యత ప్రజలు చెప్పిండ్రు. పలానా ఆయన 4,000 ఇచ్చిండు, పలానా 3,000 ఇచ్చిండు, ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి ఓట్లేద్దామనే పరిస్థితి వస్తే మరి సామాన్యుడు ఎట్లా నిలబడాలి? కొంచెం ఆలోచన చేయండి. తెలంగాణ.